Please do subscribe to Prajabheri News Channel.
TBSSI Telangana Nizamabad జిల్లాలో అత్యంత వైభవోపేతంగా అంగరంగ వైభవంగా విశ్వావసు నామ సంవత్సర పంచాంగం శ్రీ వేములవాడ రాజరాజేశ్వరి స్వామి దివ్యాశీస్సులతో 25-26 సంవత్సరం తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూర్, నిజామాబాద్, తెలంగాణ రాష్ట్రం, రిజిస్ట్రేషన్ నంబర్ 324/217 సంవత్సరం నుండి నేటి వరకు అంగరంగ వైభవేతంగా ఈ పంచాంగ అనేది ఆవిష్కరింపబడటం గొప్ప ముదావహంగా చెప్పుకోవచ్చు. ఈ కార్యక్రమాలకి కిరణ్ దేశ్ముఖ్ గారు అధ్యక్షులు, రొట్టె సురేష్ శర్మ గారు కార్యదర్శి, అలాగే రమేష్ కులకర్ణి గారు పుల్కల్ ఈయన కోశాధికారి. అత్యద్భుతంగా ఈ కార్యక్రమాలు ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి శ్రమ కోర్చి ఎంతోమంది ఈ కార్యక్రమాలు చేస్తున్న వారిని మనం ఎప్పుడు అత్యద్భుతంగా మనం వీరిని ఆశీర్వదించవలసిందే. ప్రత్యేకంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది వేద పురోహితులు ఈ తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనాపాటీలుగా ఉన్నవారు. వీరు అత్యద్భుతంగా ఇటువంటి పంచాంగ శ్రవణాన్ని ఆవిష్కరించడంలో మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు మనం ఈ సంఘం మనం నిర్వహిస్తున్నదంటే వీరిని మనం గొప్పగా పేర్కొనవచ్చు. 33,000 కోట్ల దేవతలని వేద పురోహితులు అర్చించి బ్రాహ్మణులచే పూజలు గావింపబడే ఈ దేవతల ఆశీర్వాదాలు సమస్త రాష్ట్ర ప్రజలకు అనుకోండి, యావత్ ప్రపంచ భక్తులకి అందరికీ మనం ఈ విశ్వావసునామ సంవత్సర శిష్టాచార సమ్మతమగు పూర్వ పద్ధతి ఆచరణ యోగ్యమని ఈ సూర్య సిద్ధాంతము మరియు చంద్రశేఖర శర్మ గారు మరియు వారి గురువులు ఎల్లాప్రగడ చంద్రశేఖర శర్మ మరియు బ్రహ్మశ్రీ గంగవరం నారాయణ శర్మ గారి శిష్యులు అవ్వడం గొప్పగా మనం పేర్కొనవచ్చు. ఇటువంటి కార్యక్రమాలు చేస్తుండడం తెలంగాణ బ్రాహ్మణ సేవా సమితి వారికే చెల్లుతుంది. సంక్షేమం గురించి తెలవాలంటే వీరు పేదవారి బ్రాహ్మణులను గుర్తించి వారికి సామూహిక వివాహాలకి ఎంతో తోడ్పడి వీరు మనకి ఎంతో ఉపయోగపడుతున్నారంటే రమేష్ కులకర్ణి అనుకోండి, రొట్టె సురేష్ శర్మ గారి వీరి శ్రద్ధకి, వీరి సేవా తత్పరతకి, వీరు అత్యద్భుతంగా ఆలోచించే విధానానికి మనం ఎప్పుడూ రుణపడి ఉండవలసిందే. ఈ సమాజం రుణపడి ఉండవలసిందే.
వీరు ప్రత్యేకంగా పేదలను గుర్తించి వారికి అన్నదాన కార్యక్రమాలు అనుకోండి, వివిధ కార్యక్రమాలు అనుకోండి, ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండడం అనేది నభూతో న భవిష్యతి. ఈ బ్రాహ్మణ సేవా సమాజం ఇంకా ముందుకు రాగాలని, క్షణ క్షణం అభివృద్ధి చెందాలని మనం వీరిని సంపూర్ణంగా ఆశీర్వదిద్దాం. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనం పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇన్ని కష్ట నష్టాల కోర్చి, శ్రమ కోర్చి ఇంతమందిని సమీకరించి సమీక్షించుకునే అవకాశం వీరికి, తెలంగాణ బ్రాహ్మణులను ఉన్నతిని వీరిని గుర్తించే అవకాశం వీరు కల్పిస్తున్నందుకు వీరికి మనం ఎప్పుడూ రుణపడి ఉందాం. ఇటువంటి చంద్రశేఖర శర్మ మరియు ఇటువంటి ఈ ఇద్దరు చంద్రశేఖర శర్మల గారికి, అదే రామ్మోహన్ రావు గారికి మరియు రొట్టె వంశానికి మనం ఎప్పుడు రుణపడి ఉందాం.
అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, విజయసుందరాభ్యాం నమః, అరుంధతి వశిష్ఠాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యాం నమః, కులదేవతాభ్యాం నమః, గ్రామదేవతాభ్యాం నమః, మాతాపితృభ్యాం నమః. అందరూ చెప్పండి, కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమనాశాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోప కుమారాయ గోవిందాయ నమో నమః.
బలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మైవ స్మరామిః. ఓం వాసనాత్ వాసుదేవస్య వాచ్యం
కృష్ణాయ నమః. గం పృథివ్యాత్మకం గంధం పరికల్పయామి, గం ఆకాశాత్మకం పుష్పం పరికల్పయామి, గం వాయువాత్మకం రూపం పరికల్పయామి, గం వన్యాత్మకం నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. సపరివార కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీః విజయో భూతిః ధ్రువా నీతిః మమ. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. గోపాలకృష్ణ భగవాన్
की జై. బోల్ గాయత్రి మాతా కీ జై. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై పరశురామ్.
ఒకేసారి మనం చేస్తాం కదా.
Right sir.
నమో బ్రహ్మణ్యదేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. జై బ్రాహ్మణ్.
జై బ్రహ్మ.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పేన పుష్పం సమర్పయామి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి పుష్పేన పుష్పం సమర్పయామి. ఆరంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయాన్ దేవి సామాం పాతు సరస్వతి.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. గోపాలకృష్ణ భగవాన్.
భగవాన్
అన్న పట్టండి, ఓపెన్ చేయండి.
పంచాంగం. శ్రీ కళ్యాణ గుణాపహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యాన్ నృణాం ఆయుర్వృద్ధిమముత్తమం శుభకరం పంచాంగమాకర్ణ్యత.
అటు అమ్మా ఇటు రండి అమ్మా, ఇటు రండి, ఈ సైడ్కి రండి.
విశ్వావసు నామ సంవత్సర నూతన పంచాంగ ఆవిష్కరణ మహోత్సవ శుభ సమయే శ్రీ కళ్యాణ గుణాపహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యాన్ నృణాం ఆయుర్వృద్ధిమముత్తమం శుభకరం పంచాంగమాకర్ణ్యతాం.
ఇట్లా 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 టర్న్ చేయాలి, టర్న్ చేయాలి. అన్న
సురేష్ అన్న ఉండే.
సువసనాన్యర్షాభిధేనో సుదుఃఖా
అన్న
అభిచంద్ర భర్తమేనో హిరణ్యాభ్య.
మీరు దూరం వెళ్ళి తీసుకోండి.
ఆస్థాన పండితులు అభిలాష్ అన్న అన్న మధుసూదన్ శర్మ.
నమో బ్రహ్మణ్య దేవాయ
దేవాయ గోబ్రాహ్మణాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
అయ్యా వేదమూర్తులు
పండితులు
మళ్ళీ తీసుకోవచ్చు. ఎందుకంటే శాలువాలు అన్నీ ఉన్నాయి కదా, కొంచెం మనం ఇది చేసేసుకుంటే
ఇంకో వచ్చిన వాళ్ళు సన్మానించండి.
గోపాలకృష్ణ భగవాన్
కొద్దిగా కొద్దిగా కొద్దిగా. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ సభ్యుల ఆధ్వర్యంలో విశ్వావసునామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ గౌరవ సభ్యుల చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మరి దీన్ని ఆహ్వానించిన వారు కూడా తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ సభ్యులే. ప్రజాస్వామ్యం అన్నట్టు పాలిచ్చే వాళ్ళు వాళ్ళే, పాలకులు వాళ్ళే, ఎన్నుకునేది వాళ్ళే. శుభం భూయాత్.
నిజామాబాద్ తెలంగాణ సంఘం.
ధనం ధాన్యం వశం బహుపుత్రలాభం సంవత్సరం దీర్ఘమాయు.
పశుం బహుపుత్రలాభం శత
శుభం. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్, జై పరశురామ్. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం, తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం, బ్రాహ్మణ సంక్షేమ సంఘం గౌరవ సభ్యులు ఆధ్వర్యం లోపల మన సంఘం యొక్క విశ్వావసునామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ గౌరవ సభ్యుల చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. మరి గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చాలా మంచిగా సక్సెస్ అవుతుంది. వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ ప్రింటింగ్ చేసి అందరికి ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశం ఉంది. మరి మన నిజామాబాద్ వాస్తవ్యులు శ్రీ చంద్రశేఖర్ శర్మ గారు పంచాంగకర్త, వీరు నిజామాబాద్లో సుపరిచితులే. గత సంవత్సరం కూడా వీరి చేతుల మీదుగానే ఆవిష్కరించడం జరిగింది. మరి మనకు మంచి ఇందులో చాలా వివరణలు, తెలుగు వారికి కావాల్సినటువంటి పంచాంగ వివరణలు ఎక్కువ ఉన్నాయి, బాగున్నాయి కాబట్టి అందరూ ఉపయోగించుకోవాలి. ఇక్కడే కాకుండా ఇంకా కూడా ఫోన్ చేస్తే నేను అందరికి కూడా ఇవ్వడం జరుగుతుంది.
హర నమః పార్వతీపతయే నమః. మహాదేవ హర గోపాలకృష్ణ భగవాన్ కీ. భారతీయ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఈ మన ఈ గీతా భవనంలో తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూర్ శాఖ వారు అత్యంత భక్తి శ్రద్ధల చేత ప్రతి సంవత్సరం ఉగాదికి ముందు గత 2 సంవత్సరాల నుంచి ఈ పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇది చాలా ముదావహం. ఇందులో భాగంగా ఇప్పుడే తెలియజేయడం జరిగింది. తిథివారంచ నక్షత్రం యోగం కరణమేవచ ఏతే పంచాంగనామాని కథ్యతే మునిపుంగవైహని మనకు ధర్మశాస్త్రం. ముఖ్యంగా పంచాంగంలో ఉండేవి అందరికీ తిథి, వారము, నక్షత్రం, యోగకరణము అనేవి మనము గత అనేక శతాబ్దాల నుంచి కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అది పంచాంగాల్లో అందరూ ఇచ్చేదే. కాకపోతే మన 2 తెలుగు రాష్ట్రాల్లో కూడా సూర్య సిద్ధాంతం పూర్వపద్ధతి పంచాంగాల్ని, దానికి సంబంధించిన నిత్య నైమిత్తిక కర్మల్ని అందరూ ఈ పూర్వపద్ధతి పంచాంగం ద్వారా అందరూ ఉపయోగిస్తుంటారు. కావున ఆ సూర్య సిద్ధాంతం ఆధారంగా ఈ నిత్య తిథివార నక్షత్ర యోగ కరణాలను గణించడం జరిగింది. అందులో అనేక వివరణలు ఇవ్వడం జరిగింది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా అందులోని అంశాలను పరిశీలించి స్వల్పదోషం గుణాధిక్యం అనే సిద్ధాంతంతో దాన్ని గ్రహించాలని కోరుకుంటూ అందరూ దీన్ని ఆమోదించి అనుగ్రహించాలని అందరికీ సవినయంగా ప్రార్థన చేస్తున్నాను.
సంవత్సర పంచాంగము మన సంఘం బ్రాహ్మణ సంక్షేమ సంఘం ద్వారా విడుదల చేయడం చాలా ఇది ఆనందనీయం. మరియు ఈ పంచాంగం ఏదైతే ఉందో ప్రతి సంవత్సరము తప్పకుండా మరి పంచాంగకర్త ద్వారా దీన్ని విడుదల చేయడం ఆనందనీయం. మరియు ఇట్లనే ముందు ముందు ఎన్నో ప్రోగ్రాంలు చేసుకుంటూ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
కళ్యాణ గుణాపహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యాంధృణాం ఆయుర్వృద్ధిమముత్తమో శుభకరో పంచాంగ మాకర్ణ్యతాం. విశ్వావసు నామ సంవత్సర నూతన పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమము బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యం లోపల అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ప్రతి మనిషి పుట్టిన నక్షత్రం నుండి చనిపోయే నక్షత్రం వరకు కూడా తన దైనందిన జీవితంలో పంచాంగం అనేది చాలా ముఖ్యమైన విషయము. తిథి, వార, నక్షత్ర, యోగము, కరణము ప్రతిదీ కూడా పంచాంగంతోనే మన యొక్క జీవితం అనేది నడవడం జరుగుతుంది. ఒక మనిషి పుట్టిందంటే నేను ఏ నక్షత్రంలో పుట్టాను, నా గడియ ఏంది అనేది ముఖ్యమైన కార్యక్రమం. తర్వాత వివాహ కార్యక్రమం, చనిపోయిన తర్వాత కూడా నేను ఏ నక్షత్రంలో చనిపోయాను అనేది కూడా పంచాంగానికి సంబంధించిన విషయం. కాబట్టి ఈరోజు బ్రాహ్మణ సంఘం పెద్దలందరి ఆధ్వర్యం లోపల ఇంతటి అమోఘమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
ఆరూఢా శ్వేతహంసే భ్రమతి చ దక్షిణే చాక్సూత్రం వామే హస్తే చ దివ్యాంబరకనకమయం పుస్తకం జ్ఞానవీణ సావీనాం వాదయంతి స్వకరకరజపైః శాస్త్ర విజ్ఞాన శబ్దైః క్రీడంతి దివ్యరూపా కరకమలధరా భారతీ సుప్రసన్న. ఈరోజు సుదినం, ఎందుకంటే ఎల్లాప్రగడ చంద్రశేఖర శర్మ గారు వారు మరియు శ్రీ పాలిటి శ్యామసుందర శర్మ గారి చేత శ్రీ విశ్వావసు నామ సంవత్సరం యొక్క పంచాంగాన్ని ఈరోజు మనం తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి మన గిరిధర్రావు గారు, దేశ్ముఖ్ గారు మన సంఘానికి వారు వెన్నుముక లాంటి వారు. ఎందుకంటే అన్ని న్యాయపరమైనటువంటి ఎటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలు వచ్చినా కూడా వాటిని అవలీలగా తొలగిస్తూ సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పెద్దలు ఈరోజు ముఖ్య అతిథిగా రావడం మరియు చిన్నపాటి జోషి మధుసూదన శర్మ గారు వారు కూడా ఈ కార్యక్రమానికి రావడం నిజంగా విశేషం. మరియు ప్రధాన కార్యదర్శి గారు రొట్టె సురేష్ శర్మ గారు, మన కోశాధికారి పుల్కల్ రమేష్ అన్న గారు, కార్యవర్గ సభ్యులందరూ కూడా వచ్చి ఇచ్చేశారు. మనం గతంలో మన బంగారయ్య శర్మ గారు ఒకటి చెప్పారు, వారు శృంగేరిలో ఉన్నప్పుడు. నిజంగా చెప్పాలంటే చాలా అద్భుతం. ఒక పంచాంగముతోని ప్రభుత్వానికి 10 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ప్రభుత్వము ఏదైతే పంచాంగం ప్రతిది కూడా పంచాంగంపై ఆధారపడే ఉంటుంది. పంచాంగము లేకుండా ఏవి కూడా మన హిందూ ధర్మంలో జరగవు. పెళ్లిళ్ళు చేయాలన్నా, శుభకార్య గృహప్రవేశాలు ప్రతి ఒక్కరి కూడా కోటాను కోట్ల రూపాయలను తీసుకొచ్చి పెట్టేటువంటిది కేవలం పంచాంగం. ప్రభుత్వానికి ముఖ్యంగా లక్ష కోట్ల రూపాయల్ని మనకు సమకూర్చేటువంటిది పంచాంగం. ఆ పంచాంగాన్ని సృష్టింపచేసేటువంటి బ్రాహ్మణులను విస్మరిస్తున్నటువంటి ప్రభుత్వాలు ఈరోజు మేల్కొని, ఎందుకంటే ప్రతిది కూడా చూడండి, ఒక పెళ్లి చేస్తున్నామంటే తద్వారా ఎన్నో లక్షల కోట్ల రూపాయలు అనేక మందికి ఉపయోగపడుతుంది. కేవలం పంచాంగములో వ్రాయబడినటువంటి తిథి నక్షత్రము అన్ని చూసుకున్న తర్వాతనే వాళ్ళు ముహూర్తాలు పెట్టుకుంటారు. కాబట్టి ప్రభుత్వాలు ఇకనైనా మేల్కొని తప్పకుండా బ్రాహ్మణ పరిషత్ ఏదైతే ఉందో ఆ బ్రాహ్మణ పరిషత్తుని మళ్ళీ పునరుద్ధరింప చేసి అక్కడ అనేక మంది పేద విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకుంటూ అక్కడ వచ్చిన డబ్బులు రాక ఇబ్బంది పడుతున్నారు. అదే బెస్ట్ స్కీమ్ ఇవన్నీ తప్పకుండా మళ్ళీ ఈ యొక్క స్కీమ్లను మళ్ళీ ప్రభుత్వం వెంటనే ప్రవేశపెట్టాలని మా బ్రాహ్మణ సంఘం తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. అందరికీ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు.
మధు.
రమణ తీసుకో. ఏ వీణా నువ్వేంటి?
గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. ఈరోజు బ్రాహ్మణ సమాజానికి సుదినము. మన సోదర సమానుడైనటువంటి యొక్క చంద్రశేఖర శర్మ గారు మరియు పాలపు శ్యామసుందర శర్మ గారిచే ధ్వనింపబడి తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం వారు చేసినటువంటి యొక్క ఇందూరు బ్రాహ్మణ సమాజం యొక్క పంచాంగము దినదిన అభివృద్ధి చెంది వర్ధిల్లాలని చెప్పేసి దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో నేను ఆశీర్వాదం చేసేటువంటి వాడిని. గురుదేవ దత్త స్వామి మహారాజ్.
ధన్యవాదాలు. స్టార్ట్.
నమస్కారం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూరు వారి గౌరవ సభ్యుల చేత ఈ రోజున విశ్వావసు పంచాంగ ఆవిష్కరణ జరపడం జరిగింది.
బ్రాహ్మణ సేవ.
ఇందులో భాగంగా అందరినీ అంటే పండగలు అనేటటువంటివి జరుపుకోవడం మన సాంప్రదాయం. ఇలా పండగలను జరుపుకోవడానికి ఉగాది అనేది మొదటి పండుగగా మనం తీసుకుంటా ఉంటాము. ఉగాది అని అంటే యుగానికి ఆదిలాగా ఆ పండగ రోజుననే మనము ఈ పంచాంగాన్ని పూజ చేసుకొని ఆ పంచాంగాన్ని మనం ఆ రోజున మన గ్రహ నక్షత్రాలతో పాటు అన్నింటి అంటే శుభగడియలను అన్నింటినీ చూసుకుంటా ఉంటాము. దాంట్లో భాగంగానే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం వారు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ పంచాంగ ఆవిష్కరణను కావిస్తున్నారు. ఈ పంచాంగకర్తలైనటువంటి పాలెపు శ్యామ్ సుందర్ శర్మ మరియు ఎల్లాప్రగడ చంద్రశేఖర్ శర్మ గారి సిద్ధాంతుల చేత గుణించబడినటువంటి ఈ పంచాంగాన్ని గత 2 సంవత్సరాలుగా మనం ఆవిష్కరించుకొని అందరికీ కూడా అందజేయటం జరుగుతున్నది. ఇందుకుగాను ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అంతేకాకుండా ఇందూరు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అనేది ఎప్పటికీ ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ బ్రాహ్మణ సంఘం తరపున ఇవన్నీ పంచాంగ వితరణ చేయడం అనేది మన ఇందూరు బ్రాహ్మణ సంఘం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకెన్నెన్నో చేయాలని, ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి. సంతోషం.
సంఘం వారు ఈ ప్రోగ్రాంను నిర్వహించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకోవాలని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఉండాలా నీకు ఇస్తున్నట్టు మేము.
దా మిల్లింది ఒకటి ఎక్కు. అరే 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 ఇట్లా ఇట్లా దా భరత్ ఇట్లా అటండి.
స్టార్ట్.
నమస్కారం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం ఇందూరు వారి గౌరవ సభ్యుల చేత ఈ రోజున విశ్వావసు పంచాంగ ఆవిష్కరణ జరపడం జరిగింది.
బ్రాహ్మణ సేవ.
ఇందులో భాగంగా అందరినీ అంటే పండగలు అనేటటువంటివి జరుపుకోవడం మన సాంప్రదాయం. ఇలా పండగలను జరుపుకోవడానికి ఉగాది అనేది మొదటి పండుగగా మనం తీసుకుంటూ ఉంటాము. ఉగాది అని అంటే యుగానికి ఆదిలాగా ఆ పండగ రోజుననే మనము ఈ పంచాంగాన్ని పూజ చేసుకొని ఆ పంచాంగాన్ని మనం ఆ రోజున మన గ్రహ నక్షత్రాలతో పాటు అన్నింటి అంటే శుభగడియలను అన్నింటినీ చూసుకుంటూ ఉంటాము. దాంట్లో భాగంగానే తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం వారు గత 2 సంవత్సరాల నుంచి కూడా ఈ పంచాంగ ఆవిష్కరణను కావిస్తున్నారు. ఈ పంచాంగకర్తలైనటువంటి పాలేపు శ్యామ్ సుందర్ శర్మ మరియు ఎల్లాప్రగడ చంద్రశేఖర్ శర్మ గారి సిద్ధాంతుల చేత గుణించబడినటువంటి ఈ పంచాంగాన్ని గత 2 సంవత్సరాలుగా మనం ఆవిష్కరించుకొని అందరికీ కూడా అందజేయటం జరుగుతున్నది. ఇందుకు గాను ఇది చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చును. అంతేకాకుండా ఇందూరు తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ సంఘం అనేది ఎప్పటికీ ఇలాగే వర్ధిల్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ బ్రాహ్మణ సంఘం తరపున ఇవన్నీ పంచాంగావికరణ చేయడం అనేది మన ఇందూరు బ్రాహ్మణ సంఘం ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకెన్నెన్నో చేయాలని, ఇంకా ముందుకు సాగాలని కోరుకుంటున్నానండి. సంతోషం.
బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమో యోపాం పుష్పం వేదాం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. జై బ్రాహ్మణ్, జై బ్రాహ్మణ్.
ఒకసారి.